చాలా శాతం మందికి sadabahar పువ్వుల గురించి తెలియదు. అయితే వీటిని చూస్తే మాత్రం వెంటనే కనిపెట్టచ్చు. సహజంగా వీటిని ఎక్కువగా ఎవ్వరూ ఉపయోగించరు. వీటిని పిచ్చి పువ్వులు అని పిలుస్తారు. కాకపోతే ఇది ఒక ఔషధ మొక్క. ఈ పువ్వులను ఎన్నో విధాలుగా ఉపయోగించవచ్చు. ముఖ్యంగా ఉష్ణ ప్రాంతాల్లో ఈ మొక్కలు పెరుగుతాయి. ఈ మొక్కలకుండే పువ్వులు గులాబీ రంగు మరియు తెలుపు రంగులో ఉంటాయి. ఈ sadabahar మొక్కకు ఆయుర్వేదంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా జుట్టు పెరుగుదలకు ఈ పువ్వులు ఎంతో మేలు. వీటిల్లో ఉండే విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గించడానికి సహాయం చేస్తాయి. ఈ పువ్వుల్లో ఉండే ఆరోగ్య గుణాలు జుట్టు పల్చబడకుండా మరియు తలపై ఉండే చర్మం దెబ్బతినకుండా మేలు చేస్తాయి. అంతేకాకుండా తలపై ఉండే చుండ్రు, దురద, జుట్టు రాలడం వంటి మొదలైన సమస్యలను చెక్ పెట్టాలంటే ఈ పువ్వులను తప్పకుండా ఉపయోగించవచ్చు. ఈ పువ్వులను ఉపయోగించి నూనెను తయారు చేసుకోవడం వల్ల ప్రయోజనాలను ఎంతో సులభంగా పొందొచ్చు. ముందుగా ఈ పువ్వులను ఉపయోగించి కషాయాన్ని తీసుకోవాలి. ఇలా చేసిన తర్వాత వేడి నూనె కలపాలి. ఈ విధంగా చేసి తలపై మర్దనా చేసి ఉపయోగిస్తే చాలా లాభాలు. అంతేకాదు ఈ పువ్వులను ఉపయోగించి హెయిర్ మాస్క్ను కూడా తయారు చేయొచ్చు. sadabahar పువ్వులు, తేనె, కలబంద కలిపి ఉపయోగించి గ్రైండ్ చేసి ఈ మిశ్రమాన్ని తలకు పట్టించాలి. ఈ విధంగా హెయిర్ మాస్క్ వేసుకుని తర్వాత షాంపూతో వాష్ చేసుకుంటే ఎంతో మార్పు గమనించవచ్చు.